హలో పిల్లలు, నేను మీ పిచ్చుకరాజా వచ్చేసాను. ఎలా ఉన్నారు? వాట్సాప్ మీ అందరికీ చక్కగా సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరికీ సంతోషాలతో సంబరాలు జరుపుకోవాలని ఆశిస్తూ మీ అందరికీ మా స్పారో TV తరపున సంక్రాంతి శుభాకాంక్షలు రా పిల్లలు. అన్నట్టు మీరందరూ మీ ఊళ్ళకి వచ్చేసారు కదా, మీ తాత అమ్మమ్మ వీళ్ళందరితో చక్కగా మంచి మంచి కథలు వినండి రా. ఇప్పుడైనా మంచి మంచి స్టోరీలు వినండి, మంచిగా తినండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఓకేనా పిల్లలు? అయితే ఇదిగో చూసారా, మీకోసం పండగ రోజు నేను కూడా మా ఊరు వచ్చేసాను, మా తాత వాళ్ళ ఊరికి వచ్చేసాను. చక్కగా పొలాలు ఉన్నాయి, చల్లటి గాలి వేస్తుంది. ఇందాకే గాలిపటాలు కూడా ఎగిరేసాం మేము. ఆ తర్వాత రకరకాల పిండి వంటలు, అరిసెలు, చక్రాలు, జంతికలు, అబ్బాబ్బాబ్బాబ్బా ఫుల్గా మెక్కేసాను రా పిల్లలు. పిల్లలు చూసారా, టిల్లు మామ కూడా నా పక్కనే ఉన్నాడు. చాలా టిల్లు మామ కూడా చక్కగా పంచె కట్టుకొని సాంప్రదాయబద్ధంగా ఇదిగో ఈ నులక మంచం మీద కూర్చున్నాడు నా పక్కనే. చూస్తున్నారుగా ఎంత హ్యాపీగా ఉన్నాడో. బాగా తినేసినట్టున్నావు టిల్లు మామ. తినే ఉంటావు, బాగా తినేసావు నువ్వు కూడా. అయితే పిల్లలు ఈ పండగని మరింత హ్యాపీగా జరుపుకోవాలని ఆశిస్తూ ఒక మంచి కథని టిల్లు మామ ద్వారా చెప్పిస్తాను. ఓకే టిల్లు మామ, నువ్వు కథ చెప్పేసేయ్.
పిల్లలు, మీ అందరికీ నా తరపున, మా స్పారో TV family తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. పిచ్చుకరాజా కంటే ఎక్కువగా నేనే అన్నీ తినేశాను. మీరు కూడా తినేశారు కదూ? గాలిపటం కూడా బాగా ఎగిరేశాం. మేమే గెలిచాము. హ్యాపీగా ఫ్యామిలీతో పండుగ జరుపుకుంటారు కదా? సో ఒక మంచి కథలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న పల్లెలో బుజ్జి అనే అబ్బాయి ఉండేవాడు. అతడు బాగా చదువుకునేవాడు, కానీ చాలా స్వార్థంగా ఉండేవాడు. తన దగ్గర ఉన్నవి ఎవరికీ ఇవ్వడు. సంక్రాంతి పండుగ దగ్గర పడింది. ఇంట్లో అమ్మ బియ్యం, బెల్లం, పప్పులు తెచ్చి పిండి వంటలు తయారుచేస్తోంది. అమ్మ,
బుజ్జి, ఈ పండుగలో మనం అందరితో ఆనందం పంచుకోవాలి.
బుజ్జి,
ఎందుకమ్మా, ఇవన్నీ మనకే కదా
అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. సంక్రాంతి రోజున బుజ్జి కొత్త బట్టలు వేసుకుని కొత్త గాలిపటం పట్టుకుని బయటికి వెళ్ళాడు. అక్కడ కొంతమంది పేద పిల్లలు పాత బట్టలతో ఆడుకుంటున్నారు. ఒక చిన్న అమ్మాయి నెమ్మదిగా చెప్పింది,
అన్నా, నీ గాలిపటం చాలా బావుంది.
బుజ్జి వినకుండా వెళ్ళిపోయాడు. ఆ సమయంలో బుజ్జి గాలిపటం చెట్టుకు చిక్కుకుంది. ఎంత ప్రయత్నించినా దిగలేదు. అప్పుడు అదే పేద పిల్లలు వచ్చి సహాయం చేశారు. కలిసి ప్రయత్నించి గాలిపటం తీసేశారు. బుజ్జి,
మీరు నాకు సహాయం చేశారు, నేను మాత్రం మీతో పంచుకోలేదు
అని చెప్పి తన గాలిపటం వారితో కలిసి ఆడాడు. ఇంటికి వెళ్ళి అమ్మ దగ్గర్నుంచి అరిసెలు, బొబ్బట్లు తీసుకొచ్చి అందరికీ పంచాడు.
పేదపిల్లల ముఖాల్లో చిరునవ్వు కనిపించింది. నిజమైన సంక్రాంతి ఆ రోజు బుజ్జికి అర్థమైంది. సంక్రాంతి అంటే కొత్త బట్టలు కాదు, పంచుకోవడమే నిజమైన పండుగ. చూశారు కదా పిల్లలు, ఈ కథ యొక్క నీతి ఏమిటంటే పంచుకుంటే ఆనందం రెట్టింపవుతుంది. సంక్రాంతి పండుగ మనకు దయ, సహాయం, ఐక్యత నేర్పుతుంది. ఓకేనా? మీ అందరికీ, మీ మమ్మీ డాడీ, తాత అమ్మమ్మలకు, అక్కచెల్లి తమ్ముళ్లకు సంతోషాలతో హాయిగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలని మీ స్పారో TV కోరుకుంటుంది. మరోసారి మీకు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే పిల్లలు, విన్నారు కదా, చాలా చక్కగా పండగ సంబరాలు జరుపుకున్నాము. అలాగే చాలా మంచి కథ చెప్పాడు టిల్లు మామ. మీకు ఒక మంచి మోరల్ వాల్యూతో మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. పండగ అయిపోయింది కదా, ఇప్పుడు నేను కూడా సర్దుకుంటాను, మీరు కూడా సర్దుకోండి. సంక్రాంతి సెలవుల నుంచి హ్యాపీగా ఇళ్ళకి వచ్చేసేయండి. మళ్ళీ చక్కగా చదువుకుందాం, మంచి మంచి కథలు చెప్పుకుంటాం. మీరందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ take care, bye bye, love you all.